అందరూ కూడా గు స్వాహకారాన్ని చెప్పండి స్వాహాకారము ఓకారము ఒకటే అని శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి మనం ఆ స్వాహాకారం చెప్పడం ద్వారా ఆత్మ ప్రాణశక్తి అనేది పెరుగుతుంది శక్తి కూడా పెరుగుతుంది ఆయుష్టి పెరుగుతుంది కనుక భగవంతుని యొక్క నామే స్వాహకారం అని తెలుసు ఇది విడిగా కూర్చున్న వాళ్ళు కూడా చెప్పవచ్చు స్వాహాకారం ఎవరో నేర్చుకో కూర్చున్న వాళ్ళే ప్రతి ఒక్కరు చెప్పవచ్చు ఇప్పుడు సామవేయు మంత్రము పదహారు వందల ముప్పై Yeah. It doesn't. di yeah. esto no. love is